ఏదైతే బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ను అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బిల్లు తీసుకొచ్చా ఉంది. కానీ తీసుకొచ్చినటువంటి ఈ బిల్లుని ఏదైతే ఇవాళ అగ్రవర్ణాలు ఉన్నాయో ఈ స్థానిక సంస్థలలో ఈ బీసీ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయితే రేపు అసెంబ్లీలో కూడా ఈ బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం జరుగుతుందని ఒక కుట్రతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే అగ్రవర్ణాలు ఉన్నాయో రెడ్డి జాగృతి పేరుతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో బిల్లును ఇంప్లిమెంట్ కాకుండా కోర్టుల చుట్టూ ఇవాళ కేసులు వేస్తున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఏదైతే ఈ బిల్లు అమలు చేయాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి రాష్ట్రపతి గవర్నర్ పంపితే గవర్నర్ నేటికి ఇవాళ రాష్ట్రపతికి పంపకుండా ఇలా పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలను ఇవాళ నష్టానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తక్షణమే బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇలా పార్లమెంట్లో బిల్లు పెట్టి తక్షణమే బీసీ రిజర్వేషన్ కోసం ఇంప్లిమెంట్ చేయడం కోసం బిల్లు పెట్టాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ బిల్లు అమలుమెంట్ కాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలతో కలుపుకొని రేపు రాష్ట్రం తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఉర్రెత్తిన సాగిందో ఆ ఉద్యమాన్ని మరోసారి ఇలా బీసీ రిజర్వేషన్ కోసం కొనసాగించడం కోసం CPI(ML) NewDemocracy రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఎం పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మిగతా అన్ని పార్టీలతో కలుపుకొని పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేయడం కోసం కృషి చేస్తా ఉంది. తక్షణమే బీసీల యొక్క రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మీ CPI(ML) న్యూడెమోక్రసీగా గుర్తు చేస్తా ఉంది.